అమరవాణి,సంస్కృత సూక్తులు, అర్ధాలు. ఇవాల్టి అంశం సంతోషం. సర్పాః పిబంతి పవనం నచ దుర్బలాస్తే శుష్కైస్తృణైర్వన గజా బలినో భవంతి కందైః ఫలైర్మునివరాః క్షపయంతి కాలం సంతోష ఏవ పురుషస్య పరం నిధానం. పాములు గాలిని ఆహారంగా చేసుకుని బలహీనంగా ఉండడం లేదు. అడవి ఏనుగులు ఎండుగడ్డి తిని కూడా బలంగానే ఉంటాయి. మునీశ్వరులు కందమూల ఫలాలు తిని కాలక్షేపం చేస్తారు. మనిషికి సంతోషమే పెన్నిధి. రెండవ శ్లోకం. సంతుష్యత్ ఉత్తమః స్తుత్వా ధనేన మహతాధమః ప్రసీదంతి జపైర్దేవా బలిభిర్భూత విగ్రహాః. ఉత్తముడు పొగిడితే సంతోషిస్తాడు, హెచ్చుగా డబ్బిస్తే అధముడు సంతోషిస్తాడు. జపాలు చేస్తే దేవతలు సంతోషిస్తారు, బలులతో భూతాలు సంతోషిస్తాయి. మూడవ శ్లోకం. సర్వహింసా నివృత్తాయే నరాః సర్వసహాశ్చయే సర్వస్యాశ్రయ భూతాశ్చ తే నరాః స్వర్గగామినః. ఎలాంటి హింసలు చేయక అన్నిటినీ సహించి అందరికీ సహాయపడిన వారికి స్వర్గసుఖం కలుగుతుంది.